Everyone, welcome back to Anil T V channel. This is Anil. ఈరోజు టాపిక్ వచ్చేసి యూట్యూబ్లో కాపీరైట్ వస్తుంది కదా, సో అది ఎలా రిమూవ్ చేయాలో మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నా ఛానల్లో వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ ఎవరు చేయట్లేదు. సో సబ్స్క్రైబ్ చేయాల్సి చేయవలసిందిగా కోరుచున్నాను. సో నా వీడియోను ఫుల్ ఎండ్ వరకు చూడండి. సో ఎండ్ వరకు చూస్తేనే మీకు వీడియో గురించి పూర్తిగా అర్థమవుతుంది. So let's go to the video. యూట్యూబ్లో కాపీరైట్ పడుతుంది కదా, ఆ కాపీరైట్ ఎలా రిమూవ్ చేయాలో ఈ వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ వైటీ స్టూడియోలోకి వెళ్ళాలి. వైటీ స్టూడియోలోకి వెళ్ళిన తర్వాత ఏ వీడియోకి అయితే కాపీరైట్ పడ్డదో ఆ వీడియోను ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత చూడండి, కాపీరైట్ క్లెయిమ్ ఏ సాంగ్కి అయితే పడ్డదో ఆ సాంగ్ను ఎరేజ్ చేయాలి. చూడండి ఆ కాపీరైట్. సో నేను వీడియోను ఎరేజ్ చేస్తున్నాను. ఎరేజ్ చేశాను ఇప్పుడే. సో నా ఛానల్కి బాగానే కాపీరైట్ చా కాపీరైట్ క్లెయిమ్ వచ్చింది. సో కాపీరైట్ క్లెయిమ్ క్లెయిమ్ నేను చాలా వీడియోస్ రిమూవ్ చేశాను. చూడండి ఆ కాపీరైట్ కరీంనగర్ మానేరు డ్యామ్కు కాపీరైట్ వచ్చింది, సాంగ్ యూజ్ చేశాను. సో ఇప్పుడు రిమూవ్ చేశాను, కొంచెం టైం పడుతుంది. చూడండి. సో నన్ను అడిగితే వీడియోస్ ఓన్ కంటెంట్ మాత్రమే యూట్యూబ్లో పోస్ట్ చేయాలి. ఇలా చేస్తేనే మనకు కాపీరైట్ అనేది రాదు. సో కాపీరైట్ ఉండడం వల్ల మన ఛానల్ మానిటైజేషన్ అయితే కాదు, ఎట్టి పరిస్థితుల్లో మానిటైజేషన్ కాదు. సో కాపీరైట్ లేకుండా మనం వీడియోలు చేయాలి. సో ఇలా చేస్తేనే మనకు మానిటైజేషన్ అనేది తొందరగా అవుతుంది. ఈ కాపీరైట్ ఎలా వెళ్ళిందో కూడా మీకు జూమ్ చేసి చూపిస్తాను.
సో చూడండి, ఇది Y T studio. Already copyright remove అవుతుంది. ప్రాసెస్ అని పడుతుంది చూడండి. ఎడిట్ ప్రాసెసింగ్ రెస్ట్రిక్షన్ కాడ చెకింగ్ అని వస్తుంది. ఆల్రెడీ కంప్లీట్ అయినట్టే, కాపీరైట్ రిమూవ్ అయినట్టే. సో కాపీరైట్ రిమూవ్ కూడా మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఆల్రెడీ రిమూవ్ అయింది. ఇంకో video, my Dasara celebration in my village, ఆ వీడియో కూడా కాపీరైట్ క్లెయిమ్ వచ్చింది. సో అది కూడా రిమూవ్ చేస్తున్నాను. రెండు వీడియోలు మీకు కాపీరైట్ రిమూవ్ ఎలా చేయాలో వీడియోలో జూమ్ చేసి చూపిస్తాను. ఒక రిస్ట్రిక్షన్ నాన్ అని వచ్చేసింది, కాపీరైట్ వెళ్ళిపోయింది, రిమూవ్ చేశాను చూడండి లైవ్లో. స్క్రీన్ రికార్డ్ చూడండి. ఓకే చూడండి, రెండు కాపీరైట్ వెళ్ళిపోయాయి. So thanks for watching my video. నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video. So మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్కి నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Signing off, this is Anil.